అందరికీ నమస్తే అండి, welcome back to our channel. నా పేరు సరస్వతి. ఈరోజు నేను వినాయక చవితి రోజు వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఐదు రకాల తీపి నైవేద్యాన్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం బియ్యం పిండిని రెడీ చేసుకోవాలి. ముందుగా బియ్యాన్ని తీసుకొని, మంచి బియ్యం తీసుకొని బాగా శుభ్రం చేసి నాలుగు గంటల సేపు నానబెట్టి ఉంచాలి. నానబెట్టి ఉంచిన బియ్యాన్ని బాగా ఆరనివ్వాలి. తర్వాత ఎండకు కానీ నీడకు కానీ ఫ్యాన్ వేసి చక్కగా ఆరనివ్వాలి. వాటిని బాగా ఆరిన బియ్యాన్ని తీసుకొని మిక్సీలో వేసి మెత్తని పిండి చే రెడీ చేసుకోవాలన్నమాట.
మా ఆంజనేయ.
మెత్తగా పిండి మాదిరి జల్లెడ పట్టి రెడీగా ఉంచి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత వచ్చేసి బియ్యం పిండి మనము ఒక పా అర్ధ కిలో తీసుకున్నాం అనుకోండి, దానికి రెండున్నర నీళ్ళు పోయాలన్నమాట. ఒక గ్లాసు బియ్యం పావు కిలో అవుతాయి. ఒక గ్లాసు బియ్యానికి రెండున్నర గ్లాసులు వాటర్ అనమాట. ఆ విధంగా అయితే ఎసరు పెట్టుకోవాలి. ఇంకా దీనికి మొత్తం కావాల్సినవి ఏమిటంటే బెల్లం, కొబ్బరి తురుము, యాలకుల పౌడర్, నెయ్యి, నూనె. వీటిని రెడీగా ఉంచుకోవాలి. పక్కనే ఎసరు పెట్టాను. మనం ఎంత పిండినైతే వేయాలనుకుంటున్నామో ఆ పిండిని వచ్చేసి ఇలా పక్కన పెట్టుకొని రెడీగా ఒక బౌల్లో కానీ ఇలా ప్లేట్లో కానీ నేనైతే రెడీగా పెట్టుకున్నాను అనమాట. తొందరగా వేయడానికి కావాలి. ఈ వాటర్ని గ్యాస్ మీద పెట్టేసి అందులోకి బెల్లం వేసేయాలి. ఇప్పుడు అంటే బియ్యం పిండి చాలా మెత్తగా రెడీగా రెడీగా పెట్టి పక్కన పెట్టేసుకున్నాను. బెల్లం వచ్చేసి మెత్తగా దంచి రెడీగా పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఆ బెల్లాన్ని తీసుకొని ఆ వాటర్లో వేసేయాలి. బెల్లాన్ని బాగా కరగబెట్టాలన్నమాట. ఇది పాకం అయితే రాదు, వాటర్ ఎక్కువగా వేసాం కదా మనము. ఒకటికి రెండున్నర వేసాము. ఒక చెంబు బియ్యానికి రెండు చెంబు రెండున్నర నీళ్ళు వేసాము. ఆ విధంగా కొలతాపర కాబట్టి పాకం అయితే రాదు. బాగా బెల్లాన్ని అయితే బాగా కలుపుతూ కరగబెట్టేసేయాలి. ఈ కరగబెట్టిన బెల్లాన్ని వడబోయాలన్నమాట. తర్వాత మనం ఇప్పుడు ఈ పిండితోటి ఐదు రకాల నైవేద్యాలు చేస్తామనుకున్నాం కదా, అవి ఏమేమిటంటే మోదకాలు, జిల్లేడుకాయలు, కుడుములు, ఇంకా గారెల మాదిరి ఉండే ఆ పచ్చి మాదిరి ఉండే ఒక ఐటమ్స్, ఇంకొకటి లడ్డూల మాదిరి కట్టేదనమాట. ఇలా ఐదు రకాల నైవేద్యాలు ఒకే పిండితోటే మనం ఇప్పుడైతే చేస్తున్నాం.
ಅನ್ಯಾಗೈತೆ ನೋಡು.
ఇవి చాలా రుచిగా టేస్టీగా సూపర్గా ఉంటాయి అన్నమాట. చూడండి, బెల్లం మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు దాన్ని వచ్చేసి చక్కగా వడబోస్తున్నాను నేనైతే. ఇలా వడబోయటం వల్ల ఒక స్టీల్ తీసుకోవాలి, ప్లాస్టిక్ తీసుకోకూడదు. మళ్ళీ వడబోసేది స్టీల్ది ఉంటే చాలా బాగుంటుంది. రాళ్ళు, పుల్లలు, సున్నము అలాంటివి కొన్ని కొన్ని ఒక్కొక్కసారి బెల్లంలో ఉంటాయి కాబట్టి అవన్నీ వెళ్ళిపోతాయి. ఇక దాన్ని వడబోసిన తర్వాత ఆ గిన్నెని కడిగేసి మళ్ళీ అదే గిన్నె తెచ్చి పొయ్యి మీద పెట్టేస్తున్నాను. ఇంకొక పక్క చూడండి ఉండ్రాళ్ళు చేస్తున్నాను. ఇవి వినాయకుడికి ఎంతో ఇష్టమైన నైవేద్యం ఉండ్రాళ్ళు. ఈ ఉండ్రాళ్ళు కూడా మన ఛానల్లో ఫుల్ వీడియో చేసి పెట్టాను. ఈ వీడియోకి ఈ వీడియోలో కామెంట్ బాక్స్లో లింక్ కూడా పెడతాను, చూసేయండి. అవి కూడా చాలా పర్ఫెక్ట్గా చాలా సూపర్గా ఉంటాయి. ఎంతో హెల్దీ వంటలు ఇవైతే. మన సనాతన ధర్మంలో హిందూ సాంప్రదాయంలో ఉండే దేవునికి పెట్టే నైవేద్యాలన్నీ చాలా పుష్టికరమైన నైవేద్యాల వంటలే ఉంటాయన్నమాట. ఓ పక్క అది రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే వీటిని చేస్తున్నాను. వాటిని ఆవిరి మీద అలా ఉడికిస్తున్నాను చూడండి. ఇవి చాలా సూపర్గా ఉంటాయి. ఈ కుడుములు కూడా పండగప్పుడే కాదు, డైలీ కూడా మనం అప్పుడప్పుడు చట్నీతో తింటే కూడా టిఫిన్కి చాలా బాగుంటాయి. పిల్లలు ఒక్కొక్కటి తీసుకొని చాలా మంచిగా తింటారు. పిల్లలు పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా బ్లడ్ బాగా పడుతుంది ఈ ఉండ్రాలను తింటే కూడా మనం. ఇప్పుడు చూడండి, ఈ నెక్స్ట్ వచ్చేసి మనం ఈ స్వీట్ ఐటెం కోసం అయితే బెల్లం అలా కరగ కరిగిన తర్వాత వడబోసి పెట్టుకున్నాం కదా, అందులోకి ఇప్పుడు తిరలాయి కదా ఇక రెడీగా, అందులోకి కొబ్బరి తురుము అయితే నేను మొత్తం వేసేసాను అనమాట. ఒక గిన్నె కొబ్బరి గిన్నె తురిమి పెట్టుకున్నాను, అది మొత్తం నేను వేసేసాను.
ಬಂದ್ ಮಾಡು, ಮುಚ್ಚು ಮಾಡಿದಲ್ಲ.
నెక్స్ట్ వచ్చేసి ఐదు ఆరు ఎలాగ బుడ్డలు తీసుకొని యాలకులు మెత్తగా దంచి పౌడర్ చేసి ఆ పౌడర్ వేసేసాను.
ತುಪ್ಪ ಐತೆ.
అంటే ఆల్మోస్ట్ ఒక అర స్పూను యాలకుల పౌడర్ వేసేసాను.
ಅದು ಆನ್ ಮಾಡು, ಬಂದ್ ಮಾಡು.
అలాగే అందులో నెయ్యి వేస్తున్నాను నేనైతే. నెయ్యి కొద్దిగా నెయ్యి, ఒక స్పూన్ నెయ్యి వేసాను.
ಆನ್ ಮಾಡು,
ఇంకా ఒక పావు నిండా ఇంకా ఆయిల్ వేసాను.
ಆನ್ ಮಾಡಿದೆ.
ఉన్నవాళ్ళు ఆయిల్ అవసరం లేదు, వట్టి నెయ్యితోటే చేసుకోవచ్చు అనమాట చేసుకోవచ్చు అనమాట. డాల్డా మాత్రం వేయకూడదు, అస్సలు వేయకూడదు. నెక్స్ట్ వచ్చేసి బియ్య పిండి ఉంది కదా, దాన్ని తీసుకొని ఒకేసారి అలా పోసేయాలి అందులోకి. ఇక ఆ తెల్లుతున్న వాటర్లోకి మంటను కాస్త చిన్నగా పెట్టేసి పిండి మొత్తం వేసేసేయాలి.
ಬಂದ್ ಬಂದ್ ಮಾಡು.
కలపడానికి మనం బాగా ఒక మందపాటి చెంచాను తీసుకోవాలి. ఈ విధంగా కలిపేసేయాలి చూడండి. మంటను కాస్త సిమ్లో పెట్టేసి గట్టిగా పట్టుకొని దాన్ని బాగా కలిపేసేయాలి.
ಹಂಗೆ ಇರ್ಲೋಡು, ಇರ್ಲೋಡು ಬಿಡಿ.
అది ఉండలు కట్టుతుంది, ఉండలు కట్టకుండా బాగా కలిపేసుకోవాలి.
ಬಟ್ ಹೋಗಲ್ ನೋಡ್ತೀನಿ.
మనమైతే
ಬಂದ್ ಮಾಡಿ ರೋಟ್ ರೋಟಿ ಇರ್ಲಿದ ಇರ್ಲಿದ ಹಂಗೆ ಉಂಡ್ರ ಇರ್ತವೆ ಅಂತ ಕೇಳೋ.
పట్టుకొని బాగా కలుపుతూ ఉండాలన్నమాట. ఎక్కువ ఉందనుకోండి ఒకరు పట్టుకొని ఒకరు కలుపుకోవచ్చు.
ಬಂದ್ ಮಾಡಿದೆ.
అంత ఎక్కువ మనమేమి చెయ్యం కదా నైవేద్యానికంటే, అరకిలో కన్నా ఎక్కువ ఏం చెయ్యము ఆల్మోస్ట్. బాగా దాన్ని కలిపేసి అది దగ్గర పడ్డాక దాన్ని తీసి పక్కన పెట్టి ఒక రెండు నిమిషాలు అలా పక్కన ఉంచేసి తర్వాత వాటిని తీసి చేతికి తడి అంటించుకొని ఇలా చూడండి, మనకు కావలసిన సైజులో డిజైన్ ఏ విధంగా చేసి పెట్టుకోవాలి. ఇలా మోదకాలు, జిల్లేడుకాయలు, కుడాలు, కుడుములు, మళ్ళీ వచ్చేసి రౌండ్గా చేస్తే రౌండ్గా లడ్డు షేప్లో వచ్చేస్తాయి. ఇంకా వచ్చేసి అప్పాల మాదిరి చూడండి, ఇలా గారెల మాదిరి ఇలా చేసేస్తే అవి ఒక ఒక రకం అయిపోతాయి. ఇలా ఐదు రకాలు ఒకే పిండితోటి ఐదు రకాల స్వీట్ ఐటమ్స్ అయితే వినాయకుడికి సూపర్గా నైవేద్యాలు ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటన్నిటిని చూడండి ఈ విధంగా ఆవిరి మీద ఉడికించాలి. ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని అందులో ఒక చెంబు నీళ్లు పోసి పైన ఇలా అన్నం వచ్చే క్లాత్ కానీ ఏదైనా క్లాత్ అలా కట్టేసి వాటి మీద వాటన్నిటిని పేరు చేయొచ్చు. అలా ఒకదాని మీద ఒకటి పెట్టి అలా నీట్గా అన్నీ పేరు చేసి ఒక పెద్దటి గిన్నె తీసుకోవాలి.
ಯಾರು ತಗೊಳ್ತೆ ಕುಂದ್ರದ್ರೆ ರಾತ್ರಿಯಲ್ಲಿ.
ఈ విధంగా పక్కన సైడ్ నుంచి ఆవిరి పోకుండా దాన్ని అంత మొత్తం కవర్ అయ్యే మాదిరిగా ఈ విధంగా అయితే మూతను బాగా పైన పెట్టేసి వాటిని మళ్ళీ ఒక పది నిమిషాలు అలా ఉండాలి, ఉండనివ్వాలి. పది నిమిషాలు ఆవిరి మీద అవి ఉడుకుతాయి. ఆవిరి మీద ఉడికితే చాలా సూపర్గా ఉంటాయి అన్నమాట. పది నిమిషాల తర్వాత వాటిని తీసి మళ్ళీ పక్కన పెట్టేసేయాలి. ఒక పది నిమిషాలు వాటిని అలా పక్కన పెట్టేసి అవి మగ్గుతాయి. ఆ ఆవిరికే అవి మగ్గుతాయి అన్నమాట. అంతే. అప్పుడు చల్లారిన ఒక పది నిమిషాల తర్వాత వాటిని అప్పుడు తీసి ప్యాన్ కింద పెట్టి చల్లారిన తర్వాత ఒక్కొక్కటిగా తీసి ఇలా ఒక బౌల్లో రెడీ చేసుకోవాలి దేవునికి నైవేద్యం పెట్టడానికి అయితే. ఇంకా సూపర్గా చాలా టేస్టీగా హెల్తీగా ఉండే పుష్టికరమైన నైవేద్యం తయారైపోయింది. స్వామివారికి ఇవి సమర్పిస్తే స్వామివారు చాలా సంతోషిస్తారు. మనకు స్వామివారి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుందన్నమాట. వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, చూసి ఊరుకుండకూడదు. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఎవ్వరికి ఎలాంటి నష్టము ఉండదు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి వీడియో ఎలా ఉందో. Thank you for watching అండి.